ఎఫ్ఆర్బిఎంకు దాటే అవకాశం ఉన్నప్పుడల్లా కార్పొరేషన్లను ముందుకు పెట్టిండ్రు, అప్పులు తీసుకొచ్చిండ్రు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు అధ్యక్ష. చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి అప్పు, అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి ఏ కార్పొరేషన్ అయినా సరే, మీరు జామీను ఇచ్చినా ఇవ్వకపోయినా, కొన్ని సందర్భాలలో కొంత వెసులుబాటు ఉండే, మీరు జామీన్ ఇయ్యలేదు, మేము గ్యారంటీ ఇయ్యలేదు కాబట్టి మాకు సంబంధం లేదు. కానీ ఈరోజు ఆర్బీఐ గైడ్లైన్స్ చాలా సీరియస్గా మారిపోయినాయి. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి అప్పు అది ఎఫ్ఆర్బిఎంకు లోబడే ఉంటుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి అటువంటప్పుడు ఈ బడ్జెట్లో పెట్టినటువంటి పద్దులు 15-15 వేలు తేడా ఉంటే దీన్ని ఏ రకంగా మీరు సాధించగలుగుతారో? మీరిచ్చినటువంటి హామీలేమో లక్షల కోట్లు ఉన్నాయి, పెట్టుకునేటటువంటి పద్దులు వందల కోట్లు. ఎక్కడ కూడా మీరు ఇచ్చేటటువంటి హామీలకు కానీ పెట్టుకున్నటువంటి పద్దులకు కానీ సరిపోతలేదు. కాబట్టి ఈ యొక్క బడ్జెట్లో మరొక్కసారి మీరు సవరించుకునేటటువంటి అవకాశం ఉంది. మీరున్నటువంటి ఈ విషయాన్ని ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి.